పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ డిసెంబర్ పన్నెండవ తారీఖు ఈనాడు తల్లి శ్రీ సభ గుడలూపే మరియమాత పండుగను కొనియాడుతూ ఉన్న ఈ శుభ సమయాన ఈ పండుగ యొక్క చరిత్రను, పండుగ నేపథ్యాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. పదహారు వందల నలభైవ సంవత్సరంలో రెండు సంఘటనలు ప్రచారం చేయబడ్డాయి. ఒకటి స్పెయిన్ భాషలో, మరొకటి నాహుతెలు భాషలో అచ్చువేయబడ్డాయి. వాని ప్రకారం డిసెంబర్ తొమ్మిది పదిహేను వందల ముప్పై ఒకటవ సంవత్సరం నాడు తన స్వగృహం నుండి మెక్సికో పట్టణంనకు వస్తున్న మార్గంలో తెపేయాకు పర్వత శ్రేణులపై తెల్లని కాంతులతో నిండి ఉన్న పదిహేను లేదా పదహారు సంవత్సరముల బాలిక జాన్ డియోగో అనే రైతుకు దర్శనమిచ్చింది. ఈ ముందు రోజే స్పెయిన్ సామ్రాజ్యం జన్మ పాప రహితోద్భవి మరియమాత మహోత్సవంను కొనియాడింది. ఆమె వారి ప్రాంతీయ నేహుతెలు భాషలో మాట్లాడుతూ ఆ ప్రాంతంలో తన గౌరవార్థం ఒక దేవాలయమును నిర్మించమని కోరింది. ఆమె మాటల ద్వారా కన్యమరియగా జాన్ డిగో ఆమెను గుర్తించాడు. డిగో స్పెయిన్ అతి మేత్రానులు ప్రెయువాన్ the Zamora గారితో ఈ సంఘటన చెప్పినప్పుడు వారు అతనిని తిరిగి తెపేయాకు పర్వతమునకు వెళ్ళి ఆమె ఎవరో తెలుపుటకు ఒక అద్భుత సంజ్ఞను చూపునట్లు అర్థింప అతనిని పంపించారు. ఆ కన్య తెపేయాకు కొండ శిఖరమునకు వెళ్ళి పుష్పములను కోయమని చెప్పింది. డిసెంబర్ మాసంలో మొక్కలు అసలు వికసించవు. అయితే జాన్ డిగో కొండ శిఖరమునకు వెళ్ళి మెక్సికోలో దొరకని కాస్టిలియన్ రోజా పుష్పములను అనేకం కోసుకొని తనపై పంచెలో కట్టుకున్నాడు. డిసెంబర్ పన్నెండవ తేదీన జాన్ డిగో తనపై పంచెను అతి మేత్రానుల ముందు విప్పినప్పుడు అద్భుత రోజా పుష్పములు నేలపై పడ్డాయి. వాటి స్థానంలో ఆ పై పంచెపై అద్భుత రీతిలో గువాలుపే మరియమాత చిత్రం కనిపించింది. ఈ చిత్రం ప్రస్తుతం గువాదిలుపే మరియమాత బసిలికాలో భక్తుల సందర్శనల నిమిత్తం ఉంచబడింది. ఈ చిత్రము మెక్సికో ప్రజల మత కళలకు చెందిన రూపుగా దాన్ని మెక్సికో రాణిగా పిలుస్తూ ఉన్నారు. అటు తరువాత ఫిలిప్పైన్స్ దేశమునకు పాలక పునీతురాలుగా ప్రకటించారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో పదకొండవ భక్తినాథ పాపు గారు, అటు తర్వాత రెండవ జాన్ పాల్ జగద్గురువులు కన్యమరియను అమెరికా పాలక పునీతురాలుగాను, లాటిన్ అమెరికా మహారాణిగాను మరియు గర్భస్థ శిశువును కాపాడు తల్లిగా ప్రకటించారు.
మరియమాత ప్రభావం మెక్సికోలోను ఇతర దేశములకు ప్రాకింది. అలాగే దర్శనములను గాంచిన జాన్ డిగో గారిపై కూడా ప్రజలకు మక్కువ పెరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో జాన్ డిగో గారిని పవిత్రులుగా ప్రకటించింది. మే ఆరవ తారీఖున పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం నాడు మెక్సికో పట్టణంలోని గువాలుపే కన్యమరియ దేవాలయంలో పవిత్ర దివ్య బలి పూజలో రెండవ జాన్ పాల్ జగద్గురువులు వారిని పునీతులుగా, అణగారిన ప్రజల సంరక్షకుడిగా, న్యాయవాది ప్రకటించారు. డిసెంబర్ తొమ్మిదవ తేదీన వారి పండుగ జరుపుకున్నట్లు ఆదేశించారు. పదహారు వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో ఆ చిత్తరులోని కన్య మరియ గురించి మిగుయేలు శాంకేజ్ అను రచయిత ఆమెను దర్శన గ్రంథంలోని స్త్రీగా అభివర్ణిస్తూ జన్మ పాప రహితోద్భవి వలె ఉన్నట్లుగా వ్రాసాడు. దర్శన గ్రంథం పన్నెండో అధ్యాయం ఒకటో వచనం. ఒక స్త్రీ దర్శనమిచ్చెను, సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడు ఆమె పాదముల క్రింద ఉండెను, ఆమె శిరముపై పన్నెండు నక్షత్రములు గల కిరీటం ఉండెను. మెక్సికో నిమ్న జాతుల రాణిగా పిలువబడే ఆ కన్యమాత మాత చాలా గొప్పగా ప్రకటింపబడింది. చిత్తరువులో ఆమె ధరించిన నీలం ఆకుపచ్చ కలయిక వస్త్రములు దైవిక వస్త్రంగాను, ఆమె నడుముకు ధరించిన పట్టి గర్భమునకు గుర్తుగాను చెప్పుకుంటూ ఉంటారు. అనేక నామములతో ఆ ప్రాంత ప్రజలు మరియను కీర్తిస్తూ ఉన్నారు. అనేక అద్భుతములు జరుగుతూ ఉన్నాయి. జగద్గురువులు ప్రకటనలు. మే ఇరవై ఐదు పదిహేడు వందల యాభై నాలుగు పద్నాలుగవ బెనడిక్ట్ జగద్గురువులు నాన్ ఎస్ ఇక్విదేమ్ అను సందేశం ద్వారా నూతన స్పెయిన్ అనగా మధ్య తూర్పు అమెరికాకు పాలక పునీతురాలిగాను దివ్య బలి పూజ ప్రార్థనలను బ్రేవరీలో ప్రార్థనలను జత చేశారు. పదమూడవ లియో పాపు గారు పద్దెనిమిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో నూతన ప్రార్థనలను జత చేసి పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో చిత్తరువును రాణిగా పట్టాభిషేకం చేయ అభిషే ఆజ్ఞాపించారు. పంతొమ్మిది వందల నలభై ఐదులో పదమూడవ భక్తినాథ పాపు గారు గువాలుపే కన్యమరియా మెక్సికో యువరాణిగాను మరియు లాటిన్ అమెరికాకు మహారాణిగాను ప్రకటించారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికా పాలక పునీతురాలిగా ప్రకటించారు.
పంతొమ్మిది వందల అరవై ఒకటో సంవత్సరంలో ఇరవై మూడవ జాన్ పాల్ జగద్గురువులు అమెరికన్లకు మాతృమూర్తిగా అభివర్ణించారు. పంతొమ్మిది వందల అరవై ఆరో సంవత్సరంలో ఆరవ పాల్ జగద్గురువులు అపుణ్య క్షేత్రమును ఆ పుణ్యక్షేత్రమునకు ఒక బంగారు రోజా పుష్పమును ప్ర పంపించారు. జూలై పదహారు పంతొమ్మిది వందల ముప్పై ఐదున పదకొండవ భక్తినాథ పాపు గారు గువాలూపే మరియా ఫిలిప్పైన్స్ దేశమునకు పరలోక పాలక పునీతురాలుగా ప్రకటించారు. సెప్టెంబర్ పన్నెండు పంతొమ్మిది వందల నలభై రెండున పన్నెండవ భక్తినాథ పాప గారు దీన్ని సవరిస్తూ జన్మ పాప రహితోద్భవి మరియు స్పెయిన్ దేశమునకు ప్రధాన పాలక పునీతురాలిగాను, గువాలూపే మరియమాతను ద్వితీయ పాలక పునీతురాలుగాను ఇంఫోసితి నోబిస్ అను విశ్వలేఖ ద్వారా ప్రకటించారు. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరంలో రెండవ జాన్ పాల్ పాపు గారు రోమాపూర్లో పునీత పేతురు బసిలికాలోని ఒక గుడిని గువాలూపే మరియ మాతకు అంకితం చేశారు. జూలై ముప్పై ఒకటి రెండు వేల రెండున రెండవ జాన్ పాల్ పాపు గారు పన్నెండు మిలియన్ల మంది ప్రజల సమక్షంలో జువాన్ డిగో గారికి పునీత పట్టాను కట్టి డిసెంబర్ తొమ్మిదవ తొమ్మిదిన పునీత జువాన్ డిగో గారి పండుగను డిసెంబర్ పన్నెండవ గుడాలుపే మరియమాత పండుగను జరుప ఆదేశించారు. జరిగిన అద్భుతములు, సంఘటనలు. మరి తల్లి జాన్ డిగో గారి కనిపించి ఒక దేవాలయంను నిర్మింపకోరారు. రెండు, పునీతుల నివాసం నుండి పీఠాధిపతుల నివాసం నుండి వచ్చిన జాన్ డిగో గారిని మరియా ఓదార్చి ప్రోత్సహించారు. మూడు, మేత్రానుల కొరకు ఒక అద్భుతమును చేయ వాగ్దానం చేశారు. నాలుగు, తన మాటను జాన్ డిగో గారిపై పంచెపై చిత్రమును ముద్రించుట ద్వారా నిలబెట్టుకున్నారు. ప్రియ స్నేహితులారా, తల్లి యొక్క ప్రార్థనలో మనందరం కూడా ఐక్యమై దీవెనలు పొందుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. గువాలూపే మరియ మాత, మీరు మెక్సికోలో ఇచ్చిన సందేశం ప్రకారం మిమ్మలను ఈ ప్రపంచ సృష్టికర్తను పరలోక భూలోకములను ఏర్పరిచిన కన్యమాతగా గౌరవించున్నాము. మీరు జువాన్ డిగో గారిపై వస్త్రంపై అద్భుతంగా చిత్రించిన మీ పట ప్రతిమ ముందు మోకరించి మీ పుణ్యక్షేత్రమును దర్శించు లెక్కలేనంత మంది యాత్రికులతో కలిసి నా మనవిని ఆలకింప అర్థించుచున్నాను. అందరికీ సహాయపడు వరమును, నన్ను నేను అర్పించుకుని వరమును విశ్వాసపూరిత మరియ భక్తిగా నా జీవితాంతం ఉండినట్లు అనుగ్రహించండి. ఓ నిష్కళంకోద్భవి కన్యక, మీరు మీ సేవకునితో పలికిన పలుకులను జ్ఞప్తి అందుంచుకొనండి. నేను మీ దయగల మాతను. ప్రజలందరికీ నన్ను ప్రేమించు నన్ను అర్థించు వారందరిపై దయచూపుతును. వారి బాధలను దయతో విని కష్టములలో వేదనలో తోడ్పడుదునని వాగ్దానం చేసి ఉన్నారు కదా. మీరు నా దయగల తల్లిగా ఉండమని కోరుచున్నాను. ఎందుకంటే నేను మిమ్ము ప్రేమిస్తున్నాను, మీ ఎడల నమ్మకం కలిగి ఉన్నాను, మీ సహాయమును అర్థించుచున్నాను. గువాలుపే మరియ మాత, దేవునికి ఇష్టమైతే నా కోరికను తీర్చండి. తద్వారా మీ ప్రేమకు మీ దయకు నేను సజీవ సాక్షిగా ఉందును. నా అవసరంలో నన్ను విడనాడకండి. ఆమెన్. గు గువాలుపే మరియ మాత మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమెన్. గువాలుపే మరియ మాత మా కొరకు ప్రార్థించండి.